నేడే రాష్ట్ర మంత్రివర్గ సమావేశం, కీలక నిర్ణయాలపై చర్చ. ap cabinet సమావేశం ఈ నెల 7న మనకి అంటే ఈ రోజున 11 గంటలకు అమరావతి సచివాలయంలో ప్రారంభమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించడంతో పాటు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన సూపర్ 6లో పథకాల అమలుకు సంబంధించిన అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా రాష్ట్రంలో పోర్టుల అభివృద్ధి, రహదారుల అభివృద్ధి, వివిధ సంస్థలకు భూముల కేటాయింపు తదితర అంశాలపై చర్చ జరుగుతున్నట్లు సమాచారం. ఇదే విధంగా రాష్ట్రంలో జలాశయాలు నిండడంతో ఖరీఫ్ ప్రణాళిక, రైతులకు బ్యాంకు రుణాలు, విత్తనాలు, ఎరువుల సరఫరాపై చర్చించనున్నారు. అదేవిధంగా సోమవారం జరిగిన ఐఏఎస్, ఐపీఎస్ సమావేశాలతో ప్రభుత్వం దృష్టికి తెచ్చిన అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా విశాఖ స్థానిక సంస్థల ఉప ఎన్నిక అంశము, వివిధ ప్రభుత్వ సంస్థల పదవుల భర్తీపై కూడా క్యాబినెట్ చర్చించే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా cabinet meeting అయితే జరగబోతుంది. సో ఆల్రెడీ 11 గంటలకు అయితే మనకు స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.